Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో జాతీయ రహదారుల భద్రతా మాసోత్సవాల అవగాహన ర్యాలీని సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు, ఎస్ఐ కోటిరెడ్డి వివిధ ఆటో కార్మికులతో కలిసి నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘటమనేని శ్రీనివాసరావు ఈ ర్యాలీ నార్త్ రాజుపాలెం బజార్ నుండి సర్కిల్ తోపు వరకు పోలీసులు ఆటో కార్మికులతో కలిసి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ సురేంద్రబాబు మాట్లాడుతూ వాహన చోదకులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించి ప్రమాదాలను నివారించాలన్నారు. దేశంలో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనాలు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, వీటిని నివారించాలి అంటే హెల్మెట్ తప్పనిసరిగా వినియోగించాలని తెలిపారు. ఈ ర్యాలీలో పోర్టు సిఐ మరియు సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మన కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో జాతీయ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మన నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు అయినటువంటి ఘట్టమనేని శ్రీనివాసరావు సార్ గారి ఆధ్వర్యంలో రాజుపాలెం గ్రామంలో ఈ ట్రాఫిక్ అవేర్నెస్కి సంబంధించి ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం జిల్లా మొత్తం కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఈ ముఖ్యంగా ఏంటంటే రోడ్డు రోడ్డు రహదారి భద్రత అనేది జాతీయ జాతీయ అంశాల్లో ముఖ్యమైన ప్రాధాన్యతగా తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ ఆధ్వర్యంలో ఇదంతా కూడా మొత్తం జరుగుతున్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రహదారి మీద జరిగేటువంటి యాక్సిడెంట్స్ కానీ మరణాలు కానీ వీటిని మ్యాక్సిమం తగ్గించేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. దీని అందరికి సంబంధించి ప్రజలకందరికీ కూడా అవేర్నెస్ కలిగించాలి. ప్రజల్లో ఒక మార్పు అయితే ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మైనర్ పిల్లలకి బండ్లు అప్పగించి ఇటువంటి తల్లిదండ్రులు కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రోడ్డు మీద తిరిగేటువంటి పబ్లిక్ పబ్లిక్ కూడా హెల్మెట్లు పెట్టుకోవాలా అనుకోవాలా, ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదని విషయం కావచ్చు, పోతే తాగేసి వాహనం నడపడం, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ముఖ్యంగా ప్రజల్లో నుంచి అవగాహన రానంత వరకు పోలీసులు ఎంత కష్టపడి రోడ్డు మీద విధులు నిర్వర్తిస్తున్నా ఏదో మా కోసం మొక్కుబడిగా పోలీసులను చూసి ముగ్గురు వచ్చేవాళ్ళు ఒక బండి బండి దిగి వెళ్ళడం, పోలీసులు వచ్చి హెల్మెట్ ఉండేవాళ్ళు మాత్రం ముందుకు రావడం, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం, ఎట్లాగా అంటే మా కోసం పోలీసుల కోసం మేము పబ్లిక్ కోసం మేము పనిచేస్తున్నాం. పోలీసులను చూసి పబ్లిక్ ఆ సమయానికి ఆ అవేర్ అవేర్నెస్ అయ్యి ఆ సమయానికి తప్పించుకొని పోయి పోలీసులను చూసి ముందు హెల్మెట్ తీసి పైన పెట్టుకుని ఇట్లాంటి వాటి వల్ల ఉపయోగం లేదు. పబ్లిక్లో నుంచే ఈ అవేర్నెస్ రావాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి ఈ ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. దీని అందరికీ పార్టిసిపేట్ చేసినటువంటి మా డిఎస్పీ సార్కి, మిగతా వచ్చినటువంటి పోర్ట్ సిఐ గారికి, మా ఎస్ఐలందరికీ కూడా, మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు. సహకరించిన పబ్లిక్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.